తెలంగాణ గలం యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ పట్టణంలోని స్వర్ణకారుల భవనంలో సోమవారం రోజు టీఆర్ఎస్ పట్టణ అధ్యక్షుడు మహమ్మద్ జానీ అప్రోజ్ అధ్యక్షతన పత్రికా మిత్రుల సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ వలిగొండ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసి పరాజయం పొందిన సర్పంచ్ అభ్యర్థి జయం మాట్లాడుతూ, వలిగొండ పట్టణ ప్రజలు నన్ను ఆశీర్వదించి సర్పంచ్ అభ్యర్థిగా నాపై నమ్మకంతో దాదాపు రెండు వేల ఐదు వందల పైచిలుకు ఓట్లతో నన్ను సర్పంచ్ అభ్యర్థిగా గుర్తించినందుకు గాను వలిగొండ గ్రామ ప్రజలకు, ఓటర్లకు, నాయకులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు IT Pamula Satyanarayana, Konduru Venkatesham, Pabbu Srinivas, Bhagat Belide Srinivas, Kallem Maraiah పాల్గొన్నారు.
మీరిద్దరు ఇప్పుడు వలిగొండ పట్టణానికి ప్రతిపక్ష నాయకులు. మీరు మీ పాత్ర గ్రామ పంచాయతీలో మరి కంపల్సరీ చాలా కీలకం. ప్రజా సమస్యలపై మీరు స్పందించి ప్రజలకు టైం ఇస్తారని చెప్పేసి నేను ఆశిస్తున్నా. మీరు కంపల్సరీ ప్రజల వమ్ముని కాపాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా మీ ఇద్దరు. ఇక్కడ ఎన్నికల అయిపోయిన క్రమంలో ఇక్కడ ఈ కార్యక్రమానికి వచ్చిన మీడియా మిత్రులకు, ప్రింట్ మీడియా మిత్రులకు, అలాగే ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు ముందుగా వారికి ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా ఈ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీగా మరి నన్ను నిలబెట్టి ఈ కార్యక్రమంలో ఎన్నికల సందర్భంగా ముఖ్యంగా ఈ వలిగొండ టౌన్ అధ్యక్షుడు అఫ్రోజ్ ఖాన్, అదేవిధంగా ఈ పార్టీ పెద్దలు మాజీ ఎంపీటీసీ మొగుల శ్రీనురావు కూడా మా అక్కడ, అదేవిధంగా కొండ వెంకయ్య గారు, అదేవిధంగా కృష్ణ గారు, శాంతి ఎస్సీసీఎల్ మండల అధ్యక్షులు శాంతి గారు, మారయ్య గారు, మాజీ సింగిల్ విండో చైర్మన్ శ్రీను గారు, అదేవిధంగా బెల్దే శ్రీను గారు, అదేవిధంగా నాతోటి అంటే ఈ కార్యక్రమానికి మరి విజయవంతంగా వెన్నంటి చూపకుండా తోని బాగా మండలంలో బీసీ వాదం బలపడేటట్టు చేసి ఒక బీసీ అభ్యర్థిగా నేను నిలబడడంతో సం బాగా స్పందించి ఒక బీసీ అభ్యర్థిని గెలిపించడానికి మరి అతని కృషి ఎనలేనిది. నాకు సపోర్ట్ చేస్తూ ఏకపక్షంగా మద్దతిస్తూ మా ఎమ్మటి నిత్యం ప్రచారంలో పాల్పంచుకుంటూ మరి నా విజయానికి దగ్గర తీసుకొచ్చిన పాత్ర అతన్ని కూడా ముఖ్యమైన పాత్ర. మరి అదేవిధంగా ఈ బీసీ ప్రజలందరికీ, ఎస్సీ ఎస్టీ మైనార్టీ ప్రజలందరికీ మరి మరొకసారి ఇక్కడికి వచ్చిన ఈ బీసీ అభ్యర్థి గెలవడానికి వచ్చిన తెలంగాణ రాష్ట్ర బీసీ సంఘం అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ అన్నగారికి, యాదగిరి గారి చెప్పిన మండల అధ్యక్షుడు యాదగిరి గారికి,
జాతీయ అధ్యక్షుడు,
జాతీయ అధ్యక్షుడు, సారీ తెలంగాణ జాతీయ అధ్యక్షుడు జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ గారికి ప్రత్యేక కృతజ్ఞత తెలుపుతూ మరొకసారి వారికి విజ్ఞప్తి చేస్తున్నాను.
రాష్ట్ర రాష్ట్ర
రాజకీయాలలో అంటే రాజకీయాల్లో ఉంటా కానీ పోటీలో నేను ఉండని అనుకున్నప్పుడే నిర్ణయించుకున్నా. కానీ ఇది అనివార్య కారణాల నిలబడ్డా. ఇప్పుడు కూడా నేనేమో నాకు పదవుల మీద కాదు, ప్రజల మీద ప్రేమతోనే రాజకీయాలలో ఉంటున్నా. మరి రాజకీయాలలో ఉంటున్న ఉండడం జరిగింది కాబట్టి భవిష్యత్తులో కూడా నేను ముందుండి మా పార్టీ శ్రేణులకు అండగా ఉంటూ, ప్రజలకు అండగా ఉంటూ రాజకీయాల్లో ఉంటా. కానీ భవిష్యత్తులో నేను నాకై నేనైతే నాకు పదవి మీద ఆశ లేదు. ఆశ ఉన్నవారైతే ఇట్లా నేను ఓడిపోతా అని తెలిసి కూడా నిలబడరు. నేను ప్రజలు ముఖ్యమని చెప్పేసి నేను నిలబడడం జరిగింది. భవిష్యత్తులో మరి అనేక మరి ప్రజా అంటే ప్రజాస్వామ్యంలో అనేక పదవులు వస్తుంటాయి.
ఇష్టం
దానికి మా పార్టీ శ్రేణులు సిద్ధమవుతారు, సిద్ధం చేస్తాం ఉన్నారు. వాళ్ళ వాటి వెంట వారి వెంట వారి వెంటనే ఉన్న ఉండి వారి గెలుపుకై కృషి చేస్తా. భవిష్యత్తులో పార్టీ ఎట్లా నిర్ణయిస్తే అట్లే నడుచుకుంటా. అదేవిధంగా నా గెలుపు దగ్గరికి తీసుకొచ్చి వచ్చిన ప్రజలకు, అదేవిధంగా ఇదంతా ఈ కార్యక్రమాన్ని వాస్తవంగా నేను ఉండకపోవడం మరి అనుకోకుండా పార్టీ శ్రేణులతో పాటు మా మాజీ ఎమ్మెల్యే గారు, మన మాజీ ఎమ్మెల్యే గారు మరి ఇవన్నీ ఇట్లా కాదు రమేష్, నేను అండగా ఉంటా, నువ్వు నిలబడు అని చెప్పేసి నన్ను నిలబెట్టి నా గెలుపు అంచు గెలుపులో వచ్చిన దాకా మరి తమ ఆ ఎమ్మెల్యే గారి మాజీ ఎమ్మెల్యే గారి శ్రమ కూడా చాలా ఉంది ఇందులో.
కైలాష్.
మరి ఆ ఎమ్మెల్యే గారికి కూడా, మాజీ ఎమ్మెల్యే గారికి కూడా మరి నేను కృతజ్ఞతలు తెలుపుతూ మరి ఈ పార్టీ శ్రేణులకు సార్ ఇప్పటికైనా మన పార్టీ శ్రేణులకు అండగా ఉంటూ ఈ పార్టీని ఇంకా పునర్నిర్మిస్తారని చెప్పేసి భావిస్తూ మరి ఎమ్మెల్యే గారు కూడా ప్రత్యేక అభినందనలు తెలుపుతూ కృతజ్ఞతలు తెలుపుతూ నేను నాకు ఇచ్చిన ఈ అవకాశానికి మరొకసారి పార్టీ పాత్రికేయ మిత్రులకు నమస్కరిస్తూ, అలాగే మా పార్టీ ఫైట్ ఇచ్చిండ్రు, మా వార్డు మెంబర్లు కూడా ఇచ్చి మాకు ప్రజలు ఒక ఇద్దరు వార్డు మెంబర్లు ఇచ్చిండ్రు. ఒకరు వలిగొండ టౌన్ నుంచి ఫోర్త్ వార్డు నుంచి మన నరేష్ రెడ్డి గారు, అదేవిధంగా యాదలక్ష్మి పన్నెండో వార్డు నుంచి యాదలక్ష్మి గారు ప్రజలు గెలిపించి ఆదరించి గెలిపించడం జరిగింది. మరి ఒక ఎమ్మెల్యే గారే మోటార్ సైకిల్ మీద వేసుకొని ఒక మా పార్టీ శ్రేణులని ముందు ఎన్నికలలో అనేక విధాలుగా మభ్యపెట్టి బెదిరించడం జరిగింది. ఒక ఎస్సీ కాలనీలో మా ప్యానెల్ నుంచి ఇద్దరు వార్డు మెంబర్లు వేస్తే ఆ కులాన్ని ఏకం చేసి ఆ వార్డు మెంబర్లను విత్డ్రా చేయడం జరిగింది. కానీ స్వచ్ఛందంగా ఒక లెవెన్త్ వార్డులో ఒక అవుటర్ సైడ్ నుంచే వాళ్ళ పార్టీ నుంచి చేసిన క్యాండిడేటు మరి స్వచ్ఛందంగా నేను ఉంటా అని చెప్పేసి మా పార్టీలోకి రావడం జరిగింది. అతను మాకు వచ్చి క్యాండిడేట్ కొద్ది మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. అదేవిధంగా మా పార్టీ శ్రేణులను ఎమ్మెల్యే గారు నిజంగా కూడా ఆయన స్థాయి దిగజారి అనేక విధాలుగా మభ్యపెట్టి బెదిరించడంతో పాటు ఆర్థికంగా అందరినీ, నేను అనుకుంటున్నా రియల్గా చెప్తున్నా, ఇప్పటిదాకా నేను మా మా మిత్రులు కూడా ఎవరికి చెప్పలే, నాకు కూడా పైసలు ఇస్తామని చెప్పేసి మభ్య మభ్యపెట్టిండు. నేను ఇప్పటిదాకా ఏడా పెట్టలే, వాళ్ళంతా అల్పజీవిని కాదు. ఇప్పటిదాకా ఆయన పేరు అనకపోదు, కానీ ఇంత చిల్లరగా వ్యవహరిస్తాడని నేనైతే భావించలే. మరి నేను నేను మాట ఆయన పదేళ్ళు ఆయన రాజకీయం, నేను స్టూడెంట్ లైఫ్ నుంచి ఎయిటీ త్రీలో నా డిగ్రీ అయిపోయింది, ఎయిటీ త్రీ కాదు సెవెంటీ నైన్ నుంచి నేను రాజకీయాల్లో ఉన్నా, సెవెంటీ సెవెన్ సెవెంటీ ఎయిట్ నుంచి కూడా. మరి అతను డబ్బులల్లా పెద్దోడు కావచ్చు కాక మరి మరి ఎమ్మెల్యే స్థాయిని దిగజారి ఇక్కడ ఉన్న ప్రజల్ని మా పార్టీ శ్రేణులందరినీ కొనడానికి ప్రయత్నం చేశాడు. ప్రత్యేకంగా మా పార్టీ శ్రేణులకు నేను ఇప్పుడు ధన్యవాదాలు తెలుపుతున్నా, అభినందనలు తెలుపుతున్నా. ఎందుకంటే అంత ఒత్తిడి కూడా తట్టుకొని పైసలు ఇద్దా ఇచ్చి కొందామన్నా కూడా వాళ్ళందరూ కూడా ఆత్మస్థైర్యంతో ఉండి నేనే అట్లా ఉన్నా మా పార్టీ శ్రేణులకు ఇక రావా, నన్నే కొనాలని చూశాను, కానీ వాళ్ళకి రావా, అందరికీ వచ్చి ఉంటాయి అనుకుంటాను నేను. వాళ్ళు బయట పెట్టుకోలేకపోయారు ముఖ్య నాయకులు, కానీ నేను ఇది తప్పని పరిస్థితుల్లో బయట బయట పెట్టాల్సి వస్తుంది. ఎందుకంటే నాకు ఇల్లు లేదని ప్రచారం చేస్తుంది. అదేవిధంగా మరి వాస్తవంగా ఒక ఒక యూట్యూబ్ మరి ఆయన ఛానల్ కూడా ఉందో లేడో బహుశా, మరి అతను టీఆర్ఎస్ పార్టీలో పైసలు తీసుకొని టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయిందని చెప్పేసి మరి అది నేను అయితే నేను కంప్లైంట్ ఇవ్వాలనుకుంటున్నా అతని మీద, ఏడ ప్రూఫ్ చేసేయాలి. ఇప్పటికి ఈ రోజు మేము మా పార్టీ శ్రేణులను తీసుకొని పోయాలి, అతని మీద నేను కంప్లైంట్ చేస్తా, మరి నిరూపించాలి. అనవసరంగా ప్రజల్ని మభ్యపెట్టి నన్ను అనవసరంగా బదనాం చేస్తున్నారు. నేను ఒక చిన్నతనం నుంచి స్టూడెంట్ లైఫ్ నుంచి కూడా ఏదో చిన్న వ్యాపారాలు చేసుకుంటూ బతుకుతున్నా తప్ప మరి ఏమాత్రం ప్రజలందరికీ తెలుసు, ఏమాత్రం అవినీతికి పాల్పడకుండా నేను ఇక్కడ ప్రజా కార్యక్రమంలో ప్రజాసేవలో నిమగ్నమైనా. మరి నేను ఒక ఫస్ట్ సింగిల్ విండో చైర్మన్ గెలిపించారు నన్ను. ఆ పని విధానం చూసి సర్పంచ్ కూడా మరి అనేక మెజార్టీతో ఏడు వందల యాభై మెజార్టీతో గెలిపించడం జరిగింది ఆనాడు టూ థౌజండ్ వన్లో. టూ థౌజండ్ వారికి ప్రత్యేక అభినందనలు తెలుపుతూ, ముఖ్యంగా వాస్తవంగా నేను ఈ ఎన్నికల్లో నిలబడద్దే అనుకున్నా, ప్రజల ఒత్తిడితో అదేవిధంగా మా పార్టీ కూడా నన్ను నిలబెట్టి కంపల్సరీ తప్పని పరిస్థితుల్లో నేను విత్డ్రా వరకు కూడా నేను క్యాండిడేట్ కాను అని అని నేనైతే నిశ్చయించుకున్నా. మరి మన వాస్తవంగా ప్రజలందరి ఒత్తిడితో మా పార్టీ శ్రేణుల ఒత్తిడితో కూడా నేను నేను నిలబడడం జరిగింది. దాంతో వాస్తవంగా లేట్ జరిగింది. అంటే ఇంత క్రితం ఉన్న అనుభవంకు ఒక్కసారి నామినేషన్ వేయకముందుకే ఊరు మొత్తం నేను సింగిల్గా తిరిగేటోడిని. అంటే టైం మాకు ఒక నామినేషన్ విత్డ్రా దాకా కూడా మరి క్యాండిడేట్ నిలబెట్టుకోలేదు కాబట్టి బాగా లేట్ అయింది. మరి విలేజ్లో అందరినీ కరెక్ట్ కలవలేకపోయినా మరి వాస్తవంగా ముఖ్యంగా ఈ గ్రామ ప్రజలు ప్రజలందరూ కూడా అంటే నాకు చిన్నప్పటి నుంచి, నేను స్టూడెంట్ లైఫ్ నుంచి నాకు ప్రజలతోని అనేక సంబంధాలు ఉన్నాయి. వారిలో మమేకమై తిరుగుతున్న క్రమంలో విద్యార్థి దశ నుండి ఇక్కడున్న నాకు అందరూ తాతలు, అవ్వలు, అమ్మమ్మలు, మామలు, మిగతా కొంతమంది అక్క చెల్లెళ్ళు, దాంతోపాటు వరుసలు కొంచెం ఇంకా మా బామ్మర్దుల టైప్ ఉన్నారు. ఊరు మొత్తం ఏ కులం అనకుండా నాకు ఈ వరుసతోనే నన్ను పిలుస్తారు. మరి మన్మడా అని వరుస తాతలు, మరి అదే వరుసతోనే ఒక గత ముప్పై సంవత్సరాల నుంచి ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి నేను రాజకీయాల్లో ఉన్నా. నిత్య నాకు ఒక రాజకీయాలే కాదు, మరి ఇక్కడ మంచికైనా చెడుకైనా నన్ను ఆదరిస్తూ మా ఒక ఒక వాళ్ళ సొంత మన్వన్లాగా, సొంత బిడ్డలాగా నన్ను ఆదరించి ఆదరించడం జరిగింది. మరి వారు అదే ప్రేమతోని ఈరోజు మరి ఒక ఎమ్మెల్యే గారు అక్కడ ఉన్న మరి ప్రజలందరూ ఆ ఎమ్మెల్యేని చూడకుండా మరి నన్ను ఒక తమ బిడ్డలాగా ఆదరించి మరి ఇంతదాకా తీసుకొచ్చిర్రు. వాస్తవంగా నేను దానికి బాగా సంతోషపడుతున్నా. ప్రజలందరికీ నా కోసం నాకు ఓటేసిన ప్రతి ఓటర్కు, అదేవిధంగా ఈ మా పార్టీ శ్రేణులకు ముఖ్యంగా ప్రత్యేకించి నేను హృదయపూర్వక నమస్కారాలు చేస్తూ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నా. అదేవిధంగా చూడు, మా ఇప్పటికీ మరి ఆరు ఏడు వేల ఐదు వందల ఓట్లలో ఆరు వేల చిలుకు పై చిలుకు పోలింగ్ చేయడం జరిగింది, పోలింగ్ శాతం జరిగింది. దానిలో నాకు రెండు వేల ఏడు వందల చిల్లర మరి రావడం జరిగింది. మిగతా ఇండిపెండెంట్ క్యాండిడేట్లకు వాటికి రెండు వందల చిల్లర అటు ఇటు రెండు మూడు వందలు వచ్చినాయి. మరి అంటే ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వానికి, ఇక్కడున్న మన లోకల్ ఎమ్మెల్యే గారికి ఇవన్నీ మరి ఒక చురకలాగా భావించాలి. మరి అతని మరి ఇది నా నా ఓటమి నేను స్వీకరిస్తున్నా, నైతికంగా నేనే విజయం అని నేను గర్వంగా చెప్ప చెప్పుకుంటున్నా. అంటే వ్యక్తిగతంగా నాది కాదు, ప్రజలది ఇది. ఈ ప్రజలందరూ ఆదరించి నన్ను మరి ఈ స్థాయిలో నిలబెట్టిండ్రు. మరి ప్రజలకు నేను ఎప్పటికీ రుణపడి ఉంటా. మరి అతను ఇప్పటికైనా పార్టీ రహితంగా మరి అనేక ఈ వలిగొండకి ఇచ్చిన హామీలు మరి నెరవేరుస్తారని చెప్పి భావిస్తున్నా. నెరవేర్చకపోతే మేము మా పార్టీగా ఇప్పటి నుంచి మేము అతనికి ముళ్ళు కట్టేలాగా మేము ఉండి, ఒక ముళ్ళులాగా కట్టేలాగా ఉండి మరి అతనిని అభివృద్ధి పరిచే పరిచేంత వరకు కూడా ఎమ్మటుండి మన వలిగొండ పట్టణాన్ని అధికారం ఉన్న పర్లే వాళ్ళని మేము ప్రతిపక్షంగా వండుకుంటూ సరైన ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ ఈ వలిగొండ అభివృద్ధికి మేము కూడా తోడ్పడతామని చెప్పేసి ప్రజలకు విన్నవిస్తున్నాం. అదేవిధంగా నేను తెలుసు ఇప్పటికీ ఇది నాలుగో దఫా ఓడిపోవడం కంటిన్యూగా సర్పంచ్గా మూడు సార్లు ఓడిపోయినా నాలుగో దఫా ఓడిపోయినా అయినా నేను ఏమాత్రం ఫీల్ అవ్వట్లేదు. రాజకీయాలకు నేను స్టూడెంట్ లైఫ్ నుంచి ఈ రాజకీయాల్లో ఉన్నా, నేను ఇప్పటి కాదు ఓడిపోయినా అనేది ఏడు ఎప్పుడు కూడా నేను వెన్ను చూయించలే, ఇప్పుడు కూడా చూయించను. నేనున్నంతకాలం ప్రజలలో వలిగొండ పట్టణాన్ని ప్రజలలో వండుకుంటూ వలిగొండ మండల ప్రజలకు కానీ పట్టణ ప్రజలకు కానీ నా సేవలు ఉపయోగిస్తా అని చెప్పేసి మరి నేను మరి మరొకసారి ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ
నమస్కారాలు. ముఖ్యంగా సుదీర్ఘకాలం ప్రజా జీవితంలో ఉన్నటువంటి నాయకుడు, పోరాట యోధుడు, ఒక్క మాట చెప్పాలంటే పోరాట యోధుడు. మిమ్మల్ని ఇప్పటివరకు చెప్పిండు, నాలుగు పర్యాయాలు ఓడిపోయినప్పటికీ కూడా యుద్ధంలోనే ఉన్నాడు. అందుకే రమేష్ అన్న సర్పంచ్ ఎన్నికలలో ఓడిపోతే ఓడిపోయి ఉండవచ్చు, కానీ పల్సం రమేష్ అన్నదే నైతిక విజయం. సరే, ఈ కార్యక్రమంలో మాతో పాటు పాల్గొన్నటువంటి గ్రామశాఖ అధ్యక్షుడు తమ్ముడు అప్రోజ్ గారికి, అదేవిధంగా పెద్దలు కొండూరు వెంకన్న గారికి, అదేవిధంగా పబ్బు సీనన్న గారికి, సింగిల్విండో మాజీ చైర్మన్, అదేవిధంగా సీనియర్ లీడర్ ఐట్పాంల సత్తన్న గారికి, అదేవిధంగా మరి విజయం సాధించినటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల విజయం సాధించినటువంటి వార్డు సభ్యులు నరేష్ రెడ్డి గారికి, యాదలక్ష్మి గారికి, అదేవిధంగా విద్యార్థి విభాగం రాష్ట్ర నాయకులు వల్వల కృష్ణ గారికి, శాంతికుమారి గారికి పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ, మీకు తెలుసు వలిగొండ పట్టణంలో జరిగిన ఎన్నిక, గ్రామ పంచాయతీ ఎన్నికకు సంబంధించి ఈ జిల్లా వ్యాప్తంగా పెద్ద చర్చ జరిగింది. అది మనం అందరం చూసినాం. మొదట బీసీ వాదానికి బీసీ వ్యతిరేకులకు మధ్య జరుగుతున్న ఎన్నికగా మొదలైన ఎన్నిక చివరగా పల్సం రమేష్ వర్సెస్ అనిల్ కుమార్ రెడ్డిగా మారింది. అది మనం అందరం చూసినాం. అనిల్ కుమార్ రెడ్డి గారు మొదట బీసీల పట్ల ఆయన వ్యతిరేకతతో మొదలుపెట్టినటువంటి ఆయన ప్రయాణం లాస్ట్కు ఎంతవరకు దిగజారిండు అంటే ఎన్నికలలో అధికార దుర్వినియోగానికి కూడా పాల్పడుతూ ఎన్నికల నియమానికి విరుద్ధంగా ఆ విజువల్స్ ఉన్నాయి, పట్టణ ప్రజలకు అందరికీ కూడా తెలుసు. ఐదు గంటల తర్వాత గుంపులు గుంపులుగా కార్నర్ మీటింగ్లు పెట్టుకుంటూ టౌన్ మొత్తం తిరిగిన విషయం కూడా తెలుసు. అధికారం ఉంది, ఏమైనా చేస్తాం, అధికారులు కూడా వాళ్ళకు తొత్తులుగా వ్యవహరించారు. అప్పుడు కూడా మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేశారు. విచ్చలవిడిగా మద్యం, విచ్చలవిడిగా డబ్బులు పంచి వాళ్ళు సాధించిన విజయం ఏంటంటే వాళ్ళకు వచ్చిన మెజారిటీ ఎంత? నాలుగు వందల డెబ్బై ఐదు.
ఏడు
నాలుగు వందల ఇరవై, సరే డెబ్బై డెబ్బై రెండు రెండు వందల యాభై ఓట్లు కనుక రమేష్ అన్నకు వచ్చింటే రమేష్ అన్న గెలిచేటోడు.
four twenty seven four twenty
ఇది నీ గెలుపు కాదు అనిల్ రెడ్డి గారు, ఇది నీ గెలుపు కాదు. రెండు సంవత్సరాలుగా అసలు ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ప్రజల ఆకాంక్షలు ఏంది, నువ్వు చేస్తున్నది ఏంది? అసలు రమేష్ అన్న కనుక వాస్తవంగా నామినేషన్లు విత్డ్రా అయ్యే రోజు వరకు కూడా తను పోటీలో ఉండే పరిస్థితి లేకుండే. ఇక్కడి నుంచి కార్యకర్తలుగా పార్టీ ఒక దిక్కు నుంచి ప్రెజర్, రెండో దిక్కు నుంచి ప్రజల నుంచి వచ్చే ఒత్తిడి, దాని నుంచి నామినేషన్ విత్డ్రా రోజు పైలశేఖర్ రెడ్డి గారి మాజీ ఎమ్మెల్యే ఒత్తిడి మేరకు తను పోటీలో ఉన్నాడు. ఒక్క రెండు రోజులు కనుక ప్రజలందరినీ కలవడానికి అవకాశం వచ్చి తను విస్తరణ ప్రజల దగ్గర పోవడానికి అవకాశం వచ్చి ఉంటే మాత్రం ఖచ్చితంగా మెజారిటీతో పల్స రమేష్ అనే గెలిచేటోడు. ఇవాళ ఒకవేళ ఇవాళ కా సావు తప్పి కన్నులొట్ట పోయినట్టుగా ఒకవేళ గెలిస్తే అది నీకు గెలిపే కాదు. ఇప్పుడు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నువ్వు అధికారంలోకి వచ్చి నీ ప్రభుత్వం వచ్చి ఎమ్మెల్యేగా నువ్వు గెలిచి నీ టౌన్లో అది రెండు సంవత్సరాలు కూడా కాదు, రెండు సంవత్సరాలు పూర్తయింది అంతే. ఈ రెండు సంవత్సరాలలో నీకు వచ్చిన వ్యతిరేకత ఎంత వ్యతిరేకత ఉందో నీకు అర్థమైంది. ఇప్పటికైనా ఇప్పటికైనా ప్రజల ఆకాంక్షలు ఏదో గుర్తించు, ఆకాంక్షల మేరకు పనిచేయాలి. ఇవాళ మేము తను మార్కెట్ ముంగట ఉన్న బుడగజంగాల కాలనీ తను గెలిచిన రెండు నెలల్లోనే వర్షాకాలంలో అనుకుంటా, వర్షాకాలంలో ఒక్కసారి పద్దెనిమిది డెంగ్యూ కేసులు వచ్చినాయి, పద్దెనిమిది మంది. అంటే మేము దాన్ని వెంటనే అధికారంలోకి వచ్చి వెంటనే అదేదో రాజకీయం చేయాలి అని ఇబ్బంది పెట్టాలని ఉద్దేశం లేకుండా అధికారుల దృష్టికి తీసుకుపోయి ఆ సమస్య పరిష్కరించే ప్రయత్నం చేసినాం. అంటే నేనేమంటున్నామంటే, కేవలం నువ్వు ఎంతసేపు ఒకసారి ఎమ్మెల్యే కావాలి అనుకున్నావు, ఎమ్మెల్యే అయినావు, నేను ఎమ్మెల్యే అయిపోయాను అనేటువంటి పద్ధతులు నువ్వు పోయినావు. కానీ ఈ ఎమ్మెల్యే కావడం వెనక ప్రజల ఆకాంక్షలు ఉన్నాయి, ఈ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేయాలి అని నువ్వు అనుకుని ఉంటే ఒక్క బుడగజంగాల కాలంలోనే పద్దెనిమిది మంది డెంగ్యూ బారిన పడితే మరి నీ దృష్టికి ఎందుకు రాలేకుండా పోయింది? నీ దృష్టికి రావాలి కదా, నీ టౌన్ కదా, నీ సొంత ఊరు కదా. అంటే ఇట్లా ఎన్నో రకాల సమస్యలు ఉన్నాయి. ఇంతెందుకు ఎమ్మెల్యే పైలశేఖర్ రెడ్డి గారే ఈ రోడ్డు విస్తరణ కోసం పన్నెండు కోట్ల రూపాయల నిధులు మంజూరు చేసి టెండర్ వేసి టెండర్ టెండర్ అయిపోయిన తర్వాత పని కూడా స్టార్ట్ చేసినాం. అది అందరికీ తెలుసు, మన పట్టణ ప్రజలకు అందరికీ కూడా తెలుసు. ఈ రెండు సంవత్సరాలుగా దాన్ని కనీసం అసలు పని ఉందా లేదా, అది ఏమవుతుంది, ఏం ఏం అసలు ఏం అర్థం కాని పరిస్థితి. ఇప్పటికైనా అభివృద్ధి మీద దృష్టి పెట్టు, ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేయి. లేకపోయినట్టయితే మీ పతనం మొదలైంది, అది అర్థమైతేనే ఉంది. ఇవాళ ఒక్క వలిగొండ మండలంలోనే పద్దెనిమిది సర్పంచులు బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు పద్దెనిమిది మంది గెలిచారు.
నీ అధికారం, అంగబలం అన్నీ ఉన్నా కూడా ఇవాళ నీ పట్ల ఎంత వ్యతిరేకత ఉందో అర్థమవుతుంది. అధికార పార్టీకే సహజంగా కొంత అనుకూలంగా ఉంటుంది. కానీ వాళ్ళు చూస్తే సగానికి సగం సీట్లు బీఆర్ఎస్ పార్టీ గెలుచుకున్నది. మరి దానికి కారణం ఇప్పటికైనా అర్థం చేసుకొని మీరు ప్రజల ఆకాంక్ష, వాళ్ళు ఇప్పటికే ప్రజలకు మీ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలు అంటే నీ చేతిలో లేదు, నువ్వు చేయగలిగేటువంటిది ఏదైతే ఉందో అవన్నీ ప్రజలకు చేయించి ఈ ప్రాంత అభివృద్ధి కోసం నువ్వు పనిచేస్తావని చెప్పేసి నమ్ముతున్నాం. నమ్మ మేమైతే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీగా ప్రజల పక్షాన నిలబడతాం, ప్రజల పక్షాన నిలబడతాం, ప్రజల పక్షాన నిలబడి మరింత ఉత్సాహంతో ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడతాం. ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చేంత వరకు కూడా ఆ పోరాటంలో మేము ముందు వరుసలో నిలబడతాం. ఇవాళ ప్రధానంగా రమేష్ అన్నకు సంబంధించి నిజంగా పట్టణానికి సంబంధించిన ప్రజలైతే ఇంత మద్దతు, యువతరము, మహిళలు, రైతులు, అన్ని కులాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళ నోట్లలో ఒకటే పని. ఏది ఏమైనా కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని పల్స రమేష్ని గెలిపించుకుందాం అనేటువంటిది ఎక్కడ చూసినా అదే వినిపించింది. కానీ ఏదో మాయ చేసినట్టుగానే ఈ కాంగ్రెస్ పార్టీకి మాయ చేసినట్టు తెలుసు. ఈ మాయ చేసిరు, ఏమేం చెప్పినో ఏమేం చేసినో మాయ మాటలు చెప్పి లాస్ట్కి వచ్చిన తర్వాత వాళ్ళకున్నటువంటి అంగబలంతో అర్ధబలంతో అన్ని రకాలుగా వాడి చూసారు కదా మనం. ఎమ్మెల్యే గారే స్వయంగా మొత్తం ఒక రోజంతా ఇక్కడనే కూర్చొని పనిచేసిండు కదా. ఈ పక్క మనసు రమేష్ అన్నను ఓడగొట్టడం కోసం నువ్వు ఇంత శక్తివంతుడు అయితే, ఇంత శక్తివంతుని ప్రజల మద్దతు నీకున్నట్టయితే ఇంతెందుకు కష్టపడాలి నువ్వు? దానికి రమేష్ అన్నను ఓడగొట్టడం కోసం, బీఆర్ఎస్ పార్టీని ఓడగొట్టడం కోసం బీజేపీని కూడా పొత్తు కలుపుకోరు. ఇవాళ ఖచ్చితంగా ఇది బీఆర్ఎస్ పార్టీ నైతిక విజయమే. దీ ఓటమితోటి ఎవరు కూడా కుంగిపోరు. మరింత రెట్టింపు ఉత్సాహంతో ఖచ్చితంగా ప్రజల పక్షాన మేము నిలబడి పోరాటం చేస్తాం. మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చండి, లేదు అంటే ఖచ్చితంగా మేము వెంట పడతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. జై తెలంగాణ.